ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకున్న ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా గ్రహస్థితి ఈ వారంలో ఏ విధంగా ఉందో ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా చంద్రుడు మనకు పుష్యమి నక్షత్రంలోను, ఆశ్లేష నక్షత్రంలోను, మఖా నక్షత్రంలోను, పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, హస్త నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇక రాశుల సంచారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కర్కాటకం, సింహ, కన్య రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా గ్రహాల గోచారాన్ని గమనించినట్టయితే రవి, బుధుడు, రాహు, శని, శుక్రుడు ఈ గ్రహాలన్నీ మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వృషభ రాశిలోను, కుజుడు కర్కటక రాశిలోను, కేతువు కన్య రాశిలోను సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే సింహరాశి వారికి వారం మధ్యలో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముందుగా ఆదివారము, సోమవారం కనుక చూసినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. స్వయం కృతాపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు ఆదివారము, సోమవారం కనిపిస్తున్నాయి. షార్ట్ టెంపర్ వల్ల చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిద్రలేమితనము ఈ రెండు రోజుల్లో ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. లేజీగా ఉండకండి, జెలస్గా ఉండకండి. బంధువులతో విరోధాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి గొడవలకు దూరంగా ఉండండి, సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలను ఈ రెండు రోజుల్లో మీరు పొందగలుగుతారు. ఇక మంగళవారము, బుధవారము, గురువారము సింహరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. తృప్తికరమైనటువంటి భోజనము, కుటుంబంతో సంతోషంగా ఆనందంగా గడపడము, వృత్తిలో కూడా మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో పనిచేసే చోట కూడా మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. మీరు చేసినటువంటి పనికి తగినటువంటి ప్రశంసలు కూడా ఈ మూడు రోజుల్లో, అంటే మంగళవారము, బుధవారము, గురువారం, ఈ మూడు రోజుల్లో చక్కటి ఫలితాలు అనేవి మీకు కనిపిస్తున్నాయి. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది. అదేవిధంగా ఏదైనా కొత్త లుక్కు ట్రై చేయాలనుకుంటే ఈ మూడు రోజుల్లో ట్రై చేయండి, సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక శుక్రవారము, శనివారం కనుక చూసినట్టయితే ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా భార్య, సంతానం యొక్క ఆరోగ్యము విషయంలో కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క వాక్కు విషయంలో మృదువుగా ఉండే ప్రయత్నం చేయండి. కాస్త కఠినంగా ఉండడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మనస్పర్ధలు భార్యాభర్తల మధ్య ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే సింహరాశి వారికి మొదటి రెండు రోజుల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. అదేవిధంగా దూర ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ దూర ప్రయాణాలు కనుక ఈ రెండు రోజుల్లో ఉన్నట్టయితే ఆ ప్రయాణాల్లో కాస్త మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దానికి తగినటువంటి ప్లానింగ్ ముందుగానే చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు.
ఇక మంగళ బుధ గురువారాలు అనుకూలము. శుక్ర శనివారాలు ఖర్చు విషయంలో జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మహాశివుణ్ణి పూజించండి. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాల గురించి అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. మీ యొక్క జన్మ జాతకంలో కనుక ఇబ్బంది కనుక ఉన్నట్టయితే అప్పుడే గోచారంలో ఉన్నటువంటి ఫలితాలు అంతగా ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశము అధికంగా ఉంటుంది. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.